పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం. ఒక పది నిమిషాల్లో నేను వాక్యాన్ని ముగిస్తాను. మరలా మనకి బలారాధన కార్యక్రమం ఉంది, అలాగే పలహారం ఉంది. కాబట్టి త్వర త్వరగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని ముందుకు వెళ్దాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని దేవుని మాటలను చదువుకుందాం.
నేను నిజమైన ద్రాక్షావల్లిని,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును. ఫలించని ప్రతి తీగ,
ఫలింపని ప్రతి తీగ,
ఫలించు ప్రతి తీగ
ఫలించు ప్రతి తీగ
మరి ఎక్కువగా ఫలింపవలెనని
మరి ఎక్కువగా ఫలింపవలెనని
దానిలోని పనికిరాని తీగలను
దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
తీసివేయును.
చాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఈ మాట ఇష్టం లేదు ఎవరికి? హల్లెలూయా. ఈ మాట మనందరం చెప్దాం. ఫలించు ప్రతి తీగ
ఫలించు ప్రతి తీగ
మరి ఎక్కువగా ఫలించాలని దానిలోని పనికిరాని తీగలను తీసి పారవేయను.
దానిలోని
దేవుడికి స్తోత్రం. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శరీరధారిగా ఈ లోకంలో జీవించినటువంటి కాలములో ఆయన శిష్యులైనటువంటి వారితో కొన్ని ఉపమానాలు, భూ సంబంధమైన వాటిని పోల్చి పర సంబంధమైనటువంటి విషయాలను ఆయన శిష్యులైనటువంటి వారికి బోధించేవారు. ఆ ఉపమానాల్లో ఒక భాగమే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి భాగం. నా తండ్రి వ్యవసాయకుడు, నేను నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఏమండి, ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, యెహోవా అని నామకరణము కలిగినటువంటి దేవుడు వ్యవసాయకుడైతే ఆయన తోటలో ఆయన చేతితో నాటబడినటువంటి, చేయబడినటువంటి వాడు ద్రాక్షవల్లి అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారిలో ఆయన నాటబడిన ఒక ద్రాక్షవల్లి అయితే ఆయనలో తీగలు ఎవరంటే తీగలు మనమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఆయన రక్షించినటువంటి వారు, ఆయన విమోచించినటువంటి వారు, ఆయనలో నిలిచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరంటే ఆ ద్రాక్షవల్లికి అంటగట్టబడినటువంటి తీగలు. ఈ తీగలు ఏం చేస్తే ఫలిస్తా ఉంటాయి అంట.
ఆ ఏ చెట్టు అయినా సరే తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటది. ఆ వేసవి కాలంలో మామిడికాయలు, ఆ శీతాకాలంలో రేగ్గాయలు, వానాకాలంలో ఏం కాయలు? వానాకాలం సీతాఫలకాయలు వస్తాయా? చలికాలంలో సీతాఫలాలు వస్తాయి, వానాకాలం పొండుతాటికాయలు వస్తాయి అనుకుంటున్నా నేను. నిజమేనా? ఊరిని భలే చెప్పా. నేరేడుకాయలు వస్తాయి అంట. అంటే కాలాన్ని బట్టి, దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయా ఋతువుల్లో ఆయా సమయాల్లో ఏం చేస్తాయి అంటే ప్రతి చెట్టు కూడా ప్రతి చెట్టు కూడా అది మంచి చెట్టు అవనే, పిచ్చ చెట్టు అవనే, ఏమండి అది పనికొచ్చే చెట్టు అవనే, పనికిరాని చెట్టు అవనే, అది ఇంటిలో ఉండనే, ఇంటి బయట ఉండనే, అది పొలంలో ఉండనే, గట్టు మీద ఉండనే, దేవుడు దానికి ఇచ్చిన కాల పరిమాణము చొప్పున అది ఏం చెయ్యాలంటే ఫలాలు ఫలించాలి. ఫలాలు ఫలించాలంటే ఏం చెయ్యాలి? అది అది ఎక్కడుండాలి? భూమిలో లోతుగా నాటబడినదై ఉండాలి. ద్రాక్షవల్లితో అంటగట్టబడినటువంటి ఆ తీగ ఎలాగుంటుందో చెట్టులో నుంచి ఆ వేరు కూడా ఆ భూమిలో నుంచి చెట్టుకు అమర్చబడితేనే చెట్టు అనేది పైన అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలని. ఏమండి, ఇప్పుడు ఫలిస్తున్నాం చాలదా? ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలంటే ఏం చేస్తున్నాడంట? దానిలోని కొన్ని పనికిరాని తీగలు, ఏంటి అయ్యి? పనికిరాని తీగలని ఏం చేస్తున్నాడంట? తీసి పారవేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. ద్రాక్షవల్లి యేసుక్రీస్తు ప్రభువారైతే ఆయనలో అంటగట్టబడిన తీగలు మనమైతే ఫలిస్తున్నాములే, ప్రార్థన చేసుకుంటున్నాములే, రక్షణ పొందాములే, బాప్తిసం తీసుకున్నాములే, ప్రభు బల్లలో చెయ్యి వేస్తున్నాములే, పరిశుద్ధంగా ఉంటున్నాములే, కుదిరినప్పుడల్లా ప్రార్థన చేసుకుంటున్నాములే, కుదిరినప్పుడల్లా ప్రార్థనకు వెళ్తున్నాములే అంటే కుదరదు. కానీ ఇది ఫలింపులోకి రాదు, కానీ ఇది ఫలించే ఆ ధోరణి కాదు. కానీ అనుకుంటున్నాం మనం ఫలిస్తున్నామని. కుతంత ప్రార్థన ఎక్కువ చేస్తే నేను ఎక్కువ ప్రార్థన చేసేది అనుకుంటున్నాం. కుతంత దేవునికి ఎక్కువ సమయాన్ని ఇస్తే నేను ఇవాళ చాలా సమయం దేవుని సన్నిధిలో ఉన్నాను అనుకుంటున్నాం. కుసేపు ఎక్కువ పరిచర్య చేస్తే నేను ఎక్కువ పరిచర్య చేసాను అనుకుంటున్నాం. ఏదో ఫలింపులోకి వెళ్ళిపోయాను అనుకుంటున్నాం, ఏదో అభివృద్ధి చెందిపోయాను అనుకుంటున్నాం. కానీ అసలు ఫలింపు ఏంటంటే అసలు ఫలింపు ఏంటంటే అసలు ఇంకా ఫలించాల్సింది చాలా ఉంది. నీ కొరకు నువ్వు ఫలించడం కాదు, నీ కొరకు నువ్వు కాదు ఫలించేది, నువ్వు దేవుడి కొరకు ఫలించాలి. దేవుడి కొరకు ఎలాగ ఫలిస్తాం మనం? ఏమండి, దేవుడి కొరకు ఎలాగ ఫలిస్తాం? దేవుడు ఆయన సంఘం అనే తోటలో నిన్ను ఒక ద్రాక్ష చెట్టులాగా నాటాడు. నిన్ను నిన్ను అనేకమైన తీగలకి అంటగట్టాడు. నీ కూతురు అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, మనవడు అవ్వచ్చు, మనవరాళ్ళు అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఇంటి వెనక వాళ్ళు అవ్వచ్చు, ఇంటి ముందు వాళ్ళు అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా ఎవరంటే ఎవరు? ద్రాక్షవల్లిలో అమర్చబడినటువంటి తీగలు. ఈ తీగల్లో ఏముండే? కొన్ని పనికొచ్చే తీగలు ఉన్నాయి, కొన్ని పనికిరాని తీగలు ఉన్నాయి, కొన్ని పనికొచ్చే సంబంధాలు ఉన్నాయి, కొన్ని పనికిరాని సంబంధాలు ఉన్నాయి. కొంత దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు, కొంత లోకంలో మిగిలిపోయిన వారు ఉన్నారు. ఎప్పుడైనా సరే నిన్ను చూసి, నీ ఇంటిని చూసి, నీ సంపాదన చూసి, నీ ప్రార్థన చూసి నువ్వు మురుసుకోవటమే తప్ప దేవుడు ఎప్పుడైనా, ఇదిగో దేవుడి కోసం ఎప్పుడైనా నీ పనిని పక్కన పెట్టి, నీ ప్రార్థన పక్కన పెట్టి నశించిపోయే వారి దగ్గరికి వెళ్ళి, బాధల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి, కష్టాల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఒక్క మాట, అమ్మా యేసు ప్రభు నీలాంటి పరిస్థితుల్లో నేనున్నప్పుడు నేను ప్రభువుని నమ్ముకున్నా, ప్రభువుని నేను తెలుసుకున్నా, ప్రభుని ప్రభు మాట నేను విన్నా అని వారికి చెప్పగలిగితే అప్పుడే నిజమైన ఫలం నీలో నుంచి బయటకు వచ్చినట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఫలిస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మనలో ఏమున్నాయో తెలుసా? కొన్ని పనికిరాని తీగలు ఉన్నాయి, అస్తవ్యస్తంగా పాకే తీగలు ఉన్నాయి, మనది కాని స్థలాల్లోకి ఎగబాగే తీగలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఉన్నాయా? మనం చేయాల్సినవి చెయ్యము, మనం వినాల్సిన మాటలు వినం. మనకి లేనిపోని అన్ని కావాలి, లేనిపోని అన్ని మనం తెలుసుకోవాలని ఆరాటపడతాం. కారణం ఏంటో తెలుసా? మనలో ఏమున్నాయంటే పనికిరాని తీగలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆ తీగలను పెట్టుకుని నేను ఫలిస్తున్నానులే, ఆ తీగలను, పనికిరాని తీగలను మనలో పెట్టుకుని నేను ఫలిస్తున్నానులే అనుకుంటే మన ఫలాల విషయంలో దేవుడు సంతోషపడేవాడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, పోయినటువంటి బల్లారాధన కార్యక్రమం నుండి ఈ బల్లారాధన కార్యక్రమం వరకు ఎంత దేవుని సన్నిధిలో నువ్వు గడిపావు ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో.
పోయిన నెల కంటే ఈ నెల ఎక్కువ దేవుని సన్నిధికి వచ్చావా? పోయిన వారాల కంటే ఈ వారం ఎక్కువ దేవుని సన్నిధిలో ఉన్నావా? దేవుని క్రమాలు పాటిస్తున్నావా? దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? అంటే మనం చేసే పని ఏంటంటే, కుదిరితే వస్తాం, వీలైతే వస్తాం. ఏమండి, పనికిరాని వాటి కోసం ఒకప్పుడు ఎంతో దూరాలు పరిగెత్తాం. ఇప్పుడు దేవుడి కోసం ఏం చేయాలి? మన శరీరాన్ని నలగొట్టుకోవాలి, మన సమయాన్ని దేవునికి కేటాయించుకోవాలి. ఈ దేవుని బిడ్డ ఈలాగున దేవుని సన్నిధిలో సంఘం అనే ద్రాక్ష తోటలో అంటగట్టబడబడినటువంటి తీగలమైన మనం, మన తీగలు ఫలించే తీగలుగా ఉన్నాయా, పనికిరాని తీగలుగా ఉన్నాయా? నీకు అనుకూలమైనవి ఉన్నాయా, అననుకూలమైనవి ఉన్నాయా? నీకు అనుకూలమైనవి కాదు, దేవునికి అనుకూలమైన తీగలలాగా నువ్వు ఉన్నావా? నీ అంతటికి నువ్వే నేను బాగానే ఉన్నాలే అనుకునే తీగలాగా నువ్వు ఉన్నావా? దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎక్కువగా ఫలించాలంటే, నీ ప్రార్థన ఎక్కువగా దేవుడు వినాలంటే, నువ్వు అభివృద్ధిలోకి రావాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే, ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి భక్తిలో నుంచి నువ్వు బయటికి రావాలి. లోతైనటువంటి భక్తి మనం చెయ్యాలి, లోతైనటువంటి విశ్వాసంలోకి మనం నడవాలి. అంటే పనికిరాని తీగలను మనలో నుంచి తీసివేయాలి, పాడవేయాలి. వాటిని ఏం చేస్తారంట మనుషులు? ఇదిగో ఒకసారి పోగేసి తగలబెడతారంట. పనికిరాని తీగలు ఎక్కడ పెడతారండి? ఏమండి, మీ ఇంట్లో చిక్కు చెట్టు కాయ కాసేసింది, దాని టైం అయిపోయింది, అట్టాగే ఉంచుతారా? ఉంచుతారా? మొదలు కోసి తీసుకెళ్ళి దూరంగా పారేస్తారు. ఎందుకని? దానివల్ల ఏం లేదు, ఉపయోగం లేదు. కాసిన అన్నాలు కాసింది, కాపైపోయింది. ఆ చెట్టు కాబట్టి దాని టైం వరకు కాసింది అయిపోయింది. నువ్వు మనిషివిగా, దేవుడు నీకు ఒక ఉన్నతమైన జీవితం ఇచ్చాడుగా, ఒక ఆలోచన ఇచ్చాడుగా. బయటికి కట్ అవుతుంది చూడు, ఎవరు అర్థమంది నిన్న అయ్యి బయట మైక్ కట్ అయింది చూడు, వీళ్ళు కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే మనము కొన్నిసార్లు కొన్ని కొన్ని ఆలోచనలు, కొన్ని కొన్ని తలంపులు దేవుని కొరకు ఏం చేయాలంటే పనికిరాని తీగలను బయట బయట పారవేయాలి. బయట అంటే ఎక్కడా ఏమండి? చెట్టు పీకి గోడ పెట్టుకుంటామా? పెట్టుకోము. చెట్టు పీకి ఏమన్నా ఇంట్లో ఒక మూల పెట్టుకుంటామా? పెట్టుకోము. పనికిరాని తీగలను ఎక్కడ పారేస్తాం? దూరంగా. దేవునికి వ్యతిరేకమైంది ఏది ఉందో దాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, నీలో ఉన్న పనికిరాని తీగలను తీసి పారవేయాలి. దేవునికి స్తోత్రం. అందుకే భక్తు వాక్యం చెప్తుంది, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలని. అంటే ఫలిస్తుంది ఆల్రెడీ, అది ఏం చేయాలంటే ఇంకా మరి ఎక్కువగా. అంటే ఇప్పుడున్న భక్తి కాదు, ఇప్పుడున్న ప్రార్థన కాదు, ఇప్పుడున్న విశ్వాసం కాదు, ఇంకా మనలో ఎక్కువ ప్రార్థన చేయాలంటే, ఇంకా మనలో ఎక్కువ విశ్వాసం రావాలంటే, ఇంకా ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపాలంటే మనలో కొన్ని పనికిరాని తీగలను తీసి ఆరవేయాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో, ఈ నెల రోజుల్లో దేవుడు నిన్ను ప్రేమించి ద్రాక్షవల్లిలో తీగలను అంటగట్టిన రీతిగా ఈ లోకంలో నిన్ను ఇదిగో ద్రాక్షవల్లి అనబడినటువంటి యేసుక్రీస్తులో నిన్ను బ్రతికించి ఉంచాడు. నువ్వు బ్రతికుండటం ద్వారా ఏంటి ఉపయోగం? సంఘానికి ఉపయోగమా? కుటుంబానికి ఉపయోగమా? ఏమండి సమాజానికి ఉపయోగమా? ఎవరికన్నా వాక్యం చెప్తున్నావా? ఎవరికన్నా సాక్ష్యం చెప్తున్నావా? ఎవరి కోసం అన్నా ప్రార్థన చేస్తున్నావా? ఎవరి కోసం అన్నా ఖర్చు అయిపోతున్నావా? ఎవరి గురించి అన్నా ఆలోచిస్తున్నావా? ఏముంది? ఏమన్నా ఉందా? దేవుని గురించి ఏమన్నా ఆలోచన ఉందా నీకు? అసలు సంఘాన్ని గురించి ఏమన్నా ఆలోచన ఉందా? సేవకుని గురించి ఏమన్నా ఆలోచన ఉందా? ఏమండి ఇంట్లో ఎంతమంది నశించిపోతున్నారు? ఆడు మారడండి, అంతే. ఆడు బతుక అంతే. నువ్వే అంటున్నావు అయ్యే. నువ్వు ప్రార్థనకి వెళ్తావు, మీ ఆయన ఏమంటున్నావు? ఏమంటున్నావు? సైతానుడు. ఏమండి సైతానుడా? ఎంతకాలం నువ్వు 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 ఎవరు కాపురం చేసావు? మీ ఆయనకి కాదా? మీ ఆవిడికి కాదా? ఏంటి మనం వాళ్ళకి పెట్టే పేర్లు? మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడు, ఏమనేవాడు కాదు, ప్రార్థనకి వెళ్ళనిచ్చేవాడు. వాళ్ళ ఆవిడ్ని వెళ్ళనిచ్చి గడితీసేవాడు కాదు ప్రార్థన నుండి వచ్చినాక. అది చలికాలం అవనే, వేసవకాలం అవనే, వానాకాలం అవనే.
గడ్డి తీసేవాడు కాదు. మేమందరం ఇళ్ళకెళ్ళిపోయి పడుకున్నాక మాయా మాయా గడిది మాయా మాయా గడిది మాయా అని మా ఇంటికి వినపడేది. ఒక్కొక్కసారి నిద్రకి ఆగలేక ఆ ఇడిచిన కొట్టులో పక్కేసుకుని బయట పడుకునేది. ఆమె అనేది, ఏంటక్క రాత్రి మాటలు వినపడి అంటే, ఉండాడుగా సైతానుడు. ఎవడాడు? అన్నీ వింటాడుగా. నేను సైతానున్నా, సైతానుడు అంటే ఎట్లా అంటాడో చూపిస్తా. ఏమండి, చాలా మంది ఇదే అవివేకంలో ఉంటారు, ఇదే బందలో పడిపోతారు. ఎవడైతేనే ఎంత పాపినైనా యేసు ప్రభు ప్రేమించాడా లేదా? ప్రేమించాడా? తాగుబోతుల దగ్గరికి వెళ్తాం మనం. ఏమంటే సెంటర్లో అప్పుడప్పుడు తాగినోడు కూర్చుంటారు. తాగుతా కూర్చున్నా నన్ను చూసి గ్లాసులు వెనకాల పెట్టుకుని లింగి కిందకు దింపి వందనాలండి అయ్యగారు అంటున్నారు. వందనాలు అయ్యా అంటున్నారు. ఏంటి పాతలు ఎక్కడ లేవా అంటున్నారు. నువ్వు ఎందుకు వచ్చేవరా ఇటు అన్నట్టు. మీ దేవుని బిడ్డలారా, మనకంటూ ఒక ఆలోచన అనేది ఉండాలి, గ్రహింపు అనేది ఉండాలి, పని అనేది పెట్టుకోవాలి. ఒక్కొక్కటి తాగుమోతుడిని కదిలించి పలకరిస్తా నేనే. ఏమంటే బాగుండారా అంట. ఆ మిరియాలు వేసి ఉండారా? ఆ మా నాన్న తెలుసు అంట ఆయనకి. అల్లుడు పనిచేస్తా అది ఇది అంటా ఉంటే అంటా ఉంటాను నేను. ఎక్కడ కనపడ్డా మామయ్య గారు వందనాలు అంట. ఓ ఎస్ నమస్తే అల్లుడు అంటాడు. ఏమనేవాడు ఒకప్పుడు, అల్లుడు బంచేస్తా అనేవాడు నన్ను. అంటే ఎక్సికల్గా మాట్లాడేవాడు నన్ను. నేను అయ్యగారిని, నేను పాస్టర్ గారిని, నన్ను అట్ట అనకూడదని నేను చెప్పలా. ఆయన ఎట్టన్నా కానీ నేనేమనేవాడిని, వందనాలు అనేవాడు. ఆ రుద్దగా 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 ఏమవుతుంది, మురుగుట్టు కూడా తెల్లబడద్ది. తినగా తినగా యాపాకు కూడా ఏమవుద్ది, తీపొస్తుందంట. ఇక అది ఏక యాపాకు అనిపించదు. చెయ్యగా చెయ్యగా ప్రార్థన ఏదో ఒక రోజున చేస్తే మారుతాడు. అంతేగాని వారంలో ఎన్ని రోజులు? ఏడు రోజులు. వారానికి ఏడు రోజుల్లో ఏడు నిమిషాలు కూడా ప్రార్థన చేయము మన ఇంటి వాళ్ళ కోసం. చేస్తామా? చూడండి, ఆలోచన చేయండి ఎప్పుడన్నా ఒకసారి. ఇది పనికిరాని తీగ కదా? ఏమండి, పనికిరాని తీగ కదా? నా భర్త మారాలయ్యా, నా బిడ్డలు మారాలయ్యా, నా భార్య మారాలయ్యా, నా పరిస్థితులు మారాలయ్యా, మా కుటుంబం అంతా నీ సన్నిధికి రావాలయ్యా, నీ అడుగు జాడల్లో మేము నడవాలయ్యా అని ఎంతమంది చేస్తున్నాం ప్రార్థన? అసలు మనకు చేసుకోవటానికి ఒళ్ళు వంగదు. ఇప్పుడు అన్నాడంట, ఒళ్ళు వంగితే ఇల్లే కడతాగా అని. ఏంటంట, ఒళ్ళు వంగితే ఇల్లే కడతాడంట.
ప్రార్థనలో దేవుల్లో గడపాలి, ప్రార్థనలో గడపాలి. పరిస్థితులు ఏమి బాగాల, ఎప్పుడు ఎలాగ మారిపోతుందో తెలియట్లా. చాప కింద నీరులాగా ఉంది ప్రపంచం. చెమ్మ నీ దగ్గరికి వచ్చినప్పుడు తెలుసుద్ది, అమ్మో దేవుడు, అమ్మో అయ్యగారు, అమ్మో సంఘం అంటే కుదరదే అప్పుడు. అర్థమైందా? ఈ పరిస్థితి ఇప్పుడే, ఈ ఆదివారానికే ఉన్నా నేను, మళ్ళీ వచ్చే ఆదివారానికి ఉంటానని నమ్మకం నేను అనుకోనట్టని. ఏదైనా దేవుడిచ్చే సమయాన్నే నేను వాడుకుంటున్నాను అనుకుంటా, కానీ ఈ మాటలు వచ్చే వారం చెప్దాంలే టైం అయిపోతుందని ఊరుకోను. అర్థమైందా? దేవుడు మన మేలు కోరి దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఇక ఇంతే. ఎక్కడేసావు గొంగడ అంటే అక్కడే. కోడి ఎంత గుడ్డు పెడితే మీకు తెలవదా అన్నట్టు చూస్తున్నారు నాయన. ఇక ఎంత ఇంతలావేనా కోడిది పరిమాణం అదే. మరి నీ పరిమాణం ఎంత, నీ ఆలోచనలు ఎంత? దేవుడేమో నిన్ను గొప్పగా ఆశీర్వదించాలి, నీ ఆలోచన ఏమో కోడిగుడ్డు అంతే ఉంటుంది. చూసారా? కాబట్టి మనం ఫలించాలంటే, మనం అభివృద్ధి చెందాలంటే, మనం ఆశీర్వదించబడాలంటే దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదు. దేవుణ్ణి నమ్ముకున్న వారిలో కూడా, దేవుణ్ణి విశ్వసించిన వారిలో కూడా కొన్ని పనికిరాని తీగలు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. అవేంటో నీకు తెలుసు. దేవునికి నీకు వ్యతిరేకంగా ఏ పాపం ఉందో నీకు తెలుసు. ఎక్కడ ఎలా మాట్లాడుతున్నావో నీకు తెలుసు. ఏ మనిషి దగ్గర ఎలాగ ప్రవర్తిస్తున్నావో నీకు తెలుసు. ఎవరి ముందు ఏ బ్రతుకు బ్రతుకుతున్నావో తెలుసు. కాబట్టి నువ్వు కుటుంబం బహుగా ఫలించాలంటే ఈ ఫలింపు కన్నా బహుగా ఏంటంట, బాగుందంట వేరు, అబ్బా చాలా బాగుందంట వేరు. బాగుందంటే ఏముంది? బాగుందన్న మాట ఇంకో దానిలాగా కూడా మారుస్తాడు. ఏమంటారు? బాగున్నదాన్ని బాగుంది, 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 బాగుంది కదా అట్ట అయిపోతుంది. ఒకే మాట తేడా. బాని బోచెత్తే అంతే మన బ్రతుకు కూడా. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి, గ్రహించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. ఏ తీగ నిన్ను ఆటంక పెడుతుంది? ఏమండి, వ్యర్థమైన తీగలు గోడ దాటి దాటి పాకిన తీగలు ఉంటాయి కొన్ని. యజమానుడు ఎందుకు నాటాడు? ఆ ఇంట్లోనే ఫలించాలి. ఆయనకున్న సరిహద్దుల్లోనే ఆ చెట్టు అతనికి మేలు చెయ్యాలి. కానీ కొన్ని చెట్లు ఏం చేస్తాయి తెలుసా?
మొదలు ఇంటికాడ ఉంటే కొమ్మలు వేరే వాళ్ళ ఇంటి మీద ఉంటాయి. అంటే చెట్టు ఎక్కడుంది? మనిషి ఎక్కడున్నాడు? గుళ్ళోనే ఉంటాడు. ఆలోచనలు ఎక్కడుంటాయి? లోకంలో ఉంటాయి. ఏంటి కర్మ? పదింటికి ప్రార్థన అయిపోద్ది. మధ్యాహ్నం నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా? క్యాన్వాస్కి వెళ్ళాలనుకున్నా. ఇంకా వదిలిపెట్టడేంటి? ఏంటి దరిద్రం? ఇది ఒక తీగ బయటికి వెళ్ళిపోయింది. ఈ తీగ పెందలకాడ అయిపోద్దని టిఫిన్ చేయకుండా వచ్చా. ఏంటి ఇంకా వదిలిపెట్టడం, దడొస్తుంది అనేది ఇంకొక తీగ, అది బయటికి వెళ్ళిపోయింది. ఇక ఎప్పుడు చెప్పిందే చెప్తాడంటే ఇక వదిలిపెట్టడా అనేది ఇంకొక తీగ. ఎన్ని తీగలు? మాయిదా తీగలు. వీటినన్నిటిని కోసేంత దేవుడు ఏం చేస్తాడు? కాల్చేస్తాడు. పనికిరాని ఆలోచనలే మనకు వచ్చేది, పనికొచ్చేది ఒక్కటే రాదు. అందుకే మన బతుకులు తగలాడిపోయింది. కాబట్టి మనము బహుగా ఫలించాలంటే, మామూలుగా కాదు, బహుగా ఫలించాలంటే. నేను ఒక మాట చెప్పనా, కుంటోడిని నూటికి తొంభై శాతం పనికిరాను అని డాక్టర్లు నాకు సర్టిఫికెట్ ఇచ్చాడు. పనికిరానోడితో రెండు చేతులు లేనోడు బండితో బండి ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఏంటి నాకన్నా మీకు ఎన్ని ఉండే? నాకు ఉండదు ఒక చెయ్యి. మీకు ఎన్ని చేతులు? నాకు కాళ్ళు రెండు లేవు, మీకు ఎన్ని కాళ్ళు? ఏం చేస్తున్నారు మీరు దేవుడి కోసం? ఇక్కడ ఇక్కడ మెరక చేయాలంటే ఇక్కడ గొయ్యి చేయాలి. తెల్లారుతుంది, పొద్దుగుతుంది, బియ్యం కడుక్కుంటున్నాం, ఎసరేసుకుంటున్నాం, వండుకుంటున్నాం, తింటున్నాం, తెల్లారి. దేవుని గురించిన చింత లేదు, భక్తిని గురించిన చింత లేదు, ఇంటిని గురించిన చింత లేదు, అసలు ఏమైపోతుంది లోకం అన్నా చింత లేదు. ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చారు? ఇంకివ్వలేదా? అమ్మో, అంతా ఇప్పుడే ఈ తీగలే బాగుతున్నాయి ఇక. అర్థమైందా? దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి మనం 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 మనము మన జీవితాలు, మన కుటుంబాలు, మన సంఘాలు, మన బిడ్డలు, మన రక్త సంబంధులు, మన ఇరుగు పొరుగు వారు బహుగా ఫలించాలంటే మనలో పనికిరాని తీగలన్నీ కూడా తీసి పారేయాలి. ప్రభు సన్నిధిలో ప్రభు పాత్రలో చేవేసే మనం ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని ఆ స్వీకరించే మనలో పనికిరాని తీగలన్నిటినీ కూడా తీసి పారేయాలి. అట్టి కృప దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ దయచే కాక. ఆమేన్.